మీరు ఏ భగవత్ స్వరూపాన్ని చూసినా నిత్యం ఆయుధం పట్టుకొని ఉండే భగవత్ స్వరూపం ఎవరు అంటే ఈశ్వరుడు. ఎందుకు నిత్యం ఆయన చేతిలో త్రిశూలం ఉంటది అంటే భక్తుడికి ఏ సమయంలో ఆపద ఏ రూపంలో వస్తుందో తెలియదు కాబట్టి వాడు ఎవడైతే ఈశ్వరుడు కాళ్ళు పట్టుకొని ఉన్నాడో వాడిని ఎల్లప్పుడూ ఆయన కన్నేసి ఉంచి కాపాడుతూ ఉంటాడు. ఆడికి ఏదన్నా కష్టం వస్తే వెంటనే ఆ త్రిశూలం పట్టి ఆ కష్టాన్ని నాశనం చేస్తాడని. అందుకే ఎప్పుడూ ఎల్లప్పుడూ చేతిలో ఆయుధం పట్టుకుని ఉంటాడు ఆయన మహేశ్వరుడు. అంత గొప్పవాడు అనమాట. ఇప్పుడు ఎలాంటి భక్తుడైనా శివభక్తిలో ఉన్నప్పుడు ఆడు అధర్మం పాలు కాడు, అధర్మం జోలికి పోడు. ఇప్పుడు రావణాసురుడు ఉన్నాడు. రావణాసురుడు మహాశివభక్తుడు కదా, రాముడు చంపుతుంటే ఎందుకు కాపాడలేదు శివుడు అని కొంతమంది అడుగుతున్నారు. అది అజ్ఞానం అది. ఎందుకంటే శివభక్తిలో ఉన్నన్ని రోజులు రావణాసురుడికి బంగారు లంక, స్వర్ణలంక ఉంది, పెద్ద మహారాజు, బాగా ఏళ్తున్నాడు, అన్ని సకల భోగాలు ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ధర్మం పక్కకి తప్పి అహంకారం అలుముకుందో అప్పుడు రావణాసురుడు పతనం మొదలైపోయింది. శివభక్తి తగ్గింది, రావణాసురుడు పతనం మొదలైంది. నేను ఒకటే కోరుకుంటా ఈశ్వరుడిని, ఏంటి కార్లు బంగ్లాలు ఇవన్నీ కాదు, నేను ఏం కోరుకుంటా అంటే